దేవుడు యోసేపుకు ఒక దర్శనం ఇచ్చాడు. ఏమనంటే, నీ అన్న పనులు మీ నాయన పనులు కూడా నీకు సాష్టాంగ నమస్కారము
చేస్తాయి.
కానీ బట్టలు ఇప్పినట్టు కనపడిందా దర్శనంలో? ఏ బట్టలు ఇప్పినట్లు లేదు కాబట్టి దేవుని దర్శనం కాదు. మరి పోతీఫరు ఇంట్లోని ఇలాగా కష్టం వచ్చినట్టు కనబడుతుందా? ఏ నా దర్శనంలో ఇది లేదు, ఇది దేవుని చిత్తం కాదు. అరే దేవుడు దర్శనం ఇచ్చినప్పుడు నువ్వు చెరసాలకి వెళ్తావని చెప్పాడా? చెప్పలేదు, కనబడలేదు. ఇది దేవుని దర్శనము కాదనుకున్నాడా? అనుకోలేదు. తాను చెప్పిన మాట నెరవేరు వరకు యెహోవా అతని పరిశోధించుటకు యెహోవాకు ఇష్టమాయెను. దర్శనంలో దేవుడు అన్ని చూపించడండి. ఎటర్నల్ అంటే ఆఖరి కార్యమే చూపిస్తాడు. నా దర్శనంలో క్యారేజ్ పట్టుకున్నట్లేదు. యోసేపు కూడా ఎలా వెళ్ళాడు? యోసేపు కూడా క్యారేజ్ మోసుకునే వెళ్ళాడు.